Hi, hello, welcome back to my channel HymalathaGangadhar. ఈరోజు నేను హైదర్ నగర్లో ఉన్న మేమ్ సాహెబ్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే వచ్చేసాను. ఇక్కడ కంప్లీట్గా మీకు అన్ని టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే దొరుకుతాయండి. లైక్ ప్రజెంట్ ట్రెండింగ్ అవుతున్న మల్ చందేరి, మల్ కాటన్ అండ్ ఇంకా టస్సర్ అండ్ ఇలా డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ మొత్తం అన్నీ అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లోర్ చేశాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ప్లీజ్ ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఫ్యాన్సీ రా సిల్క్ మీద హ్యాండ్ వర్క్, దీన్ని మగ్గం వర్క్ కూడా అంటారనమాట. ఇందులో మనకి చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకి ఏంటంటే యోక్ పార్ట్కి, టాప్కి, ఇంకా చాలా వాటికి వాడుకోవచ్చు అనమాట. ఇది కొంచెం మనకి రేట్ ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే మగ్గం వర్క్ వచ్చింది కాబట్టి. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చి టసర్ అనమాట. టసర్లో వర్క్ వచ్చింది మనకి. ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. మనకి కాస్ట్ వచ్చేసి 26 నుంచి 28 ఆ రేంజ్లో అయితే మనకి పడుతుంది. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ లక్నోయి వర్క్ అండి, చాలా బాగుంది. ఇదేంటంటే చుడిదార్ పర్పస్ బాగుంటుంది అండ్ బ్లౌజ్కి, యోక్ పార్ట్కి చాలా అయితే బాగుంటుంది. మనకి లైట్ కలర్స్ మీద ఎలివేట్ అవ్వడానికి డార్క్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే చేశారు, చాలా బాగుంది. ఇది కూడా ఏంటంటే మనకి 26 to 28 ఆ రేంజ్లో అయితే పడుతుంది. తర్వాత ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి చందేరి వర్క్ అనమాట. లెనిన్ మీద చందేరి, అదే మల్ చందేరి అంటున్నారు కదా. ఇది కూడా నాకు ఎక్సలెంట్గా ఉందండి వర్క్ అయితే, చాలా బాగుంది. ఆ ఫ్లవర్స్ అండ్ లీవ్స్ ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న ఫ్యాబ్రిక్ కదా. సో ఇది కూడా కాస్ట్ మనకి అదే 2 అబోవ్ ఆ రేంజ్లోనే పడుతుంది. ఇవే కాదండి, చాలా మనకి నార్మల్ మల్మల్ కాటన్స్ అవి కూడా మనకి 500 రేంజ్లో వచ్చేస్తాయి అనమాట. అవి కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. నెక్స్ట్ ఇదేంటంటే సిల్క్లో ఫ్యాన్సీ వర్క్ విత్ మీనా బూటీస్ అనమాట. సో ఇది కూడా కలర్స్ చాలా బాగున్నాయండి. లావెండర్ ఇంకా మంచి మంచి కలర్స్, వర్క్ చాలా బాగుంది. అండ్ ఇందులో కూడా చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఇది కూడా బ్లౌజెస్కి, యోక్ పార్ట్కి అయితే స్టిచ్ చేసుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ స్టాఫ్ కూడా మనకి చాలా నీట్గా అయితే చూపిస్తున్నారండి ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్యాబ్రిక్. మనం ఇక్కడికి వచ్చి మనకి ఏం కావాలంటే అదైతే సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది రా సిల్క్ మీద పైతానీ అనమాట. ఇది ప్యూర్ అండి. ఇది కూడా మనకి చాలా బాగుంది కలెక్షన్. ఇది మనకి రేంజ్ వచ్చి ఇది అబౌవ్ 5 ఆ రేంజ్లోనే ఉంటుందన్నమాట. సో ప్యూర్ కాబట్టి ఇది కూడా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. కలర్ కాంబినేషన్స్
పెన్ కలంకారీ అంటారు.
రా సిల్క్ మీద పెన్ కలగా
పెన్ కలంకారీ 1880, 2000, అలా ఉంటుంది. దీనిలో ప్రైస్ కలర్స్ మీకు చాలా ఉంటుంది ఆప్షన్. దీనికైనా వాడవచ్చు, లెహంగాకి, లాంగ్ ఫ్రాక్కి, బ్లౌజ్కి, దేనికైనా వాడవచ్చు.
ఇది ఆర్గాంజా మీద వర్క్ అనమాట. ఇందులో కూడా చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి పిల్లలకి, చిన్నపిల్లలకి లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ చాలా బాగుంటుంది. ఇందులో చూడండి కలర్ కాంబినేషన్స్ మంచి పేస్టల్ కలర్స్లో అయితే వచ్చాయి. సో ఇవి కూడా చాలా బాగున్నాయి. ఈ Fabric అయితే మనకి మంచిగా వర్క్ అయితే వచ్చింది బీట్స్ తోటి. సో ఇది కూడా ఏంటంటే యోగ్ పార్ట్కి, ఫ్రాక్కి, లెహెంగాస్కి వాడుకోవచ్చు. 1500 1600 రేంజ్ అయితే ఉంటుంది. ఇది టిష్యూ మీద వర్క్ అనమాట. ఇది కూడా సేమ్ అదే కాస్ట్లో ఉంటుందండి. కలర్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ కొంచెం మనకి బ్రైట్గా వచ్చాయన్నమాట.
టాప్కి, లాంగ్ ఫ్రాక్కి బాగుంటుంది. ఇది వర్క్ కూడా నీట్ ఉంటుంది.
ఏ Fabric అండి?
ఆర్గంజా.
ఆర్గాంజానా?
ఇది కూడా 2000, 2100 అలా ఉంటుంది.
ఓకే. ఇది ప్యూర్ లక్నోయి వర్క్ అనమాట. 2526 ఆ రేంజ్లో అయితే ఉంటుంది. మనకి ఇది కుర్తాస్కి, యోగ్ పార్ట్కి, లెహంగాస్కి బాగుంటుంది అనమాట. వీటిలో అయితే ఈ కలర్స్ అయితే ఉన్నాయి. మొత్తం అన్ని పేస్టల్ కలర్స్ అండి. ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ ఈ Fabric చూడండి, చందే మీద వర్క్ అనమాట. సో ఇది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. మనకేంటంటే బర్డ్స్ అనమాట. బర్డ్ స్టైల్ వచ్చింది మొత్తం వర్క్ అంతా. ఇదేంటంటే లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పేరుగా వాళ్ళకు కూడా వేసుకోవచ్చు. వాళ్ళ కుర్తాస్కి వేసుకోవచ్చు, మన బ్లౌజ్ కానీ లేకపోతే లెహంగాస్ కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ స్టోర్లో 30% డిస్కౌంట్ అయితే రన్ అవుతుంది ఈ కలంకారీ ఫ్యాబ్రిక్స్ మీద విత్ పట్టు బార్డర్, లాంగ్ బార్డర్ అనమాట. ఇవన్నీ కూడా కలెక్షన్సే. చాలా wide range of collection and చాలా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇది కంచిపట్టు మీద ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. చాలా ఎలివేట్ అయి ఉంది. కిందన ఏంటంటే డీర్స్ అండ్ పికాక్స్ డిజైన్స్ వచ్చింది. అండ్ ఇందులో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మంచిగా బ్రైట్గా ఉన్నాయి. మన పార్టీ వేర్కి ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వింటేజ్ పట్టు స్టైల్లో ఉందండి విత్ బిగ్ బార్డర్. ఇందులో కూడా మనకి 10 కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. సో చాలా బాగుంటుంది. ఇది కూడా లెహంగాస్కి అండ్ లాంగ్ ఫ్రాక్స్ కూడా బాగుంటుంది అనమాట. అండ్ ఇందులోనే ఇది బాందిని స్టైల్, ఇది కూడా బిగ్ బార్డర్. ఇది ఇప్పుడు లేటెస్ట్గా ట్రెండ్ అవుతున్న మల్ కాటన్ అనమాట. ఇందులో కూడా మనకు చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మనకు కాస్ట్ వచ్చేసి 500 ఆ రేంజ్లో అయితే పడుతుంది. చూడండి కలర్స్ విత్ మనకి ఏంటంటే ఎలిఫెంట్ వర్క్ వచ్చింది, సిల్వర్ వర్క్ అక్కడక్కడ చాలా బాగుంది. జెంట్స్కి మ్యారేజెస్ వాటికి Fabric సూట్ అవుతుందా లేదా అని చెప్పేసి ఇలా అయితే పెట్టి చూపిస్తారు. ఇది కూడా మనం ఇలా ఈ రకంగా కూడా చూసుకోవచ్చు. ఇవి కట్ పీసెస్ అండి. మనకి ఏంటంటే 700 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇవి ఏంటంటే మీటర్స్ 2.5 నుంచి 3 మీటర్స్ వరకు ఉంటుందన్నమాట. సో ఇవి కూడా మనకి ఏంటంటే wide varieties and with borders and రకరకాల ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే చూడండి.
Fabric చూడండి, డయబుల్ అనమాట. మనం డై చేయించుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంది. వన్స్ డై చేశాక కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. డై చేశాక ఆల్మోస్ట్ లుక్ అయితే మారిపోయింది ఇంకా కంప్లీట్గా. సో చాలా బాగుంది. ఇందు మీద కూడా వర్క్. సో మనం దీనికి లెహంగాస్కి, బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు. టిష్యూ మీద వర్క్ అనమాట. మనం కూడా లెహంగాస్కి, యోగ్ పార్ట్కి ఆ రకంగా అయితే యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇందులో కూడా చాలా వైడ్ రేంజ్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇది కాస్ట్ వచ్చేసి 1500, 1600 ఆ రేంజ్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో చూడండి number of colours and number of colour combinations ఉన్నాయి. మనం ఎంత కలర్ కాంబినేషన్స్ చూసాక కూడా మనకి ఏంటంటే ఏది చూస్ చేసుకోవాలో కన్ఫ్యూజ్ అవుతాము. అంత కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. హ్యాండ్
టిష్యూ మీద మల్టీ వర్క్ కలర్స్ ఉంది ఇలా. ఇది 1500-1600 rupees per metre ఉంటుంది. లెహంగాకి, శారీస్కి, బ్లౌజ్కి దీనికైనా వాడవచ్చు.
ఓకే.
అది పూసలు వర్క్. ఇది నెట్ మీద పూసలు వర్క్.
ఇది టిష్యూ అండి.
ఇది టిష్యూ, అన్ని టిష్యూ.
అన్ని టిష్యూ మీద పూస వర్క్. ఇది నెట్టెడ్ కదండి.
నెట్టెడ్ మీద వర్క్. యోక్ పార్ట్కి, లెహంగాస్కి, కిడ్స్కి దీనికైనా వాడవచ్చు. ఫ్యాన్సీ ఉంది. 1500 నుంచి 3200, 500 వరకు ఉంది. ఫ్యాన్సీ
సిల్క్ మీద వర్క్.
క్రేప్ సిల్క్ మీద వర్క్.
ఈ టిష్యూ మీద ఆప్లిక్ వర్క్ అనమాట. ఇది మనం లెహంగాస్కి, టాప్స్కి మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా వర్క్ ఎక్సలెంట్గా ఉంది. ఇందులో కూడా మనకి ఏంటంటే 4 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయి. మీరు చూసినట్లయితే లైట్ కలర్సే, లైట్ కలర్ Fabric మీద డార్క్ కలర్ 4 కలర్స్ ఇచ్చారనమాట. సో ఇది కూడా చాలా బాగుంది.
నెట్ మీద వర్క్.
నెట్ మీద వర్క్.
లెహంగాస్కి, బ్లౌజ్కి, యోక్ పార్ట్కి దీనికైనా వాడవచ్చు.
ఓకే.
ఫ్యాన్సీ ఐటమ్ ఇవి 2200 నుంచి 3500 వరకు ఉంది. పెద్ద పన్నా ఉంటుంది ఇది.
ఓకే.
Tissue
Tissue మీద వర్క్ ఉంది.
వర్క్.
1100-1200 వర్క్ ఉంటుంది. గోల్డ్ అండ్ సిల్వర్ రెండు వస్తుంది.
ఓకే.
బ్లౌజ్కి, యోక్ పార్ట్కి దీనికైనా వాడవచ్చు.
ఇవి కట్ పీసెస్ అనమాట. ఇవి కూడా ఏంటంటే మనకి 20% డిస్కౌంట్లో అయితే ఉన్నాయి. సో ఇదేంటంటే 4 ఫ్లోర్స్లో ఉందండి ఈ Mem saheb. సో నేను ఒక్కొక్క ఫ్లోర్ని మొత్తం ఫ్లోర్స్ని ఏమేమి ఉన్నాయని మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేశాను. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క Fabric అనమాట. ఒక ఫ్లోర్లో అయితే పట్టు, ఒక ఫ్లోర్లో మల్చందేరి, ఒక ఫ్లోర్లో అయితే ఈ కట్ పీసెస్ ఇలా అయితే ఉన్నాయి. మనకు దేనికి దానికి చక్కగా ఆర్గనైజ్ చేసి అయితే పెట్టారు. మనం ఈజీగా అయితే చూస్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్ని. ఇది టిష్యూ Fabric. మనం ఏంటంటే దుపట్టాస్కి, లెహంగాస్కి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సింపుల్గా ఇష్టపడే వాళ్ళైతే దీన్ని అయితే చూస్ చేసుకోవచ్చు. దుపట్టాస్కి అయితే ఎక్సలెంట్ ఆప్షన్. మన రేంజ్ వచ్చేసి 500 to 1000 ఆ రేంజ్లో అయితే పడుతుంది. అండ్ ఇందులో కూడా number of colour options, number of varieties అయితే ఉన్నాయి. అండ్ ప్లెయిన్స్లో కూడా ఉన్నాయి. అండ్ ఇట్లా బార్డర్ వచ్చి బార్డర్ కూడా డిఫరెంట్ ఉందన్నమాట. అన్ని కట్ పీసెస్ ఇంత నీట్గా అయితే మనకి ఆర్గనైజ్ చేసి అయితే పెట్టారు.
ఆర్గంజాలో ఎంబ్రాయిడరీ వర్క్.
ఆర్గాంజాలో ఎంబ్రాయిడరీ వర్క్. ఇది డైబుల్ Fabric. మనకేంటంటే ప్లెయిన్స్లో ఉంటాయి, ఇంకా వర్క్స్లో కూడా ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన కలర్ డై అయితే చేపించుకోవచ్చు. ఇది మన లేడీస్కే కాకుండా మెన్స్కి కూడా కుర్తాస్ కూడా చాలా వెరైటీస్ అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్యాబ్రిక్స్. ఇది చినాన్ Fabric. మనకేంటంటే 500, 600 ఆ రేంజ్లో అయితే వస్తాయి. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అనమాట. నెక్స్ట్ కింద షిబోరి ఫ్యాబ్రిక్స్, ఇవి కూడా అంతే రేంజ్లో మనకి వస్తాయండి. 500, 600 ఆ రేంజ్లో ఉంటాయి. అండ్ ఇంకా టిష్యూ. ఇవి దుపట్టాస్ కండి విత్ డబుల్ సైడెడ్ బార్డర్ అనమాట. మనకి చాలా కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇంకా ఇవి ఏంటంటే మల్చందేరి Fabric. ఇది కూడా ఏంటంటే మంచి పేస్టల్ కలర్స్, ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న Fabric అనమాట. వర్క్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ఇందులో ఏంటంటే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర మల్ కాటన్లో అయితే. ఒకసారి అయితే చూడండి.
ఇవన్నీ శారీస్. ఇవన్నీ మనకి ఏంటంటే 2000 నుంచి 5000 ఆ రేంజ్లో మధ్యలో అయితే వచ్చేస్తాయి. నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. So different fabrics and different colours. So మీరు ఏంటంటే ఏదైనా ఫంక్షన్ కానీ లేకపోతే ఏదైనా పార్టీ వేర్ కానీ ఫ్యాబ్రిక్స్కి అయితే వన్ స్టాప్ డెస్టినేషన్ అయితే నేను ఈ Mem saheb అయితే చెప్తాను. చాలా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. You can visit here. So అదండి ఇవాళ నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.